Praise the Lord. అపోస్తలుడైన పౌలు తెస్సలోనికయులకు రాసిన మొదటి పత్రిక 5వ అధ్యాయం 6వ వచనము చదువుకుందాము. కావున ఇతరుల వలె నిద్రపోక మెలకువగా ఉండి మత్తులము కాకయుందము. ఇతరుల వలె అన్నప్పుడు ఆ ఇతరులు ఎవరు అని చూసినట్లయితే వారు దేవుణ్ణి ఎరిగినటువంటి వారు, అన్యులైనటువంటి వారు, దేవుని యందు విశ్వాసం ఉంచినటువంటి వారు. మనము చీకటి వారము కాము, మనము రాత్రి వారము కాము. మనము ఆధ్యాత్మికంగా ఎల్లప్పుడూ కూడా మెలకువ కలిగి ఉండవలసిన వారము. అంతేగాని ఆధ్యాత్మికమైనటువంటి నిద్రతో ఎప్పుడు కూడా గుర్తించబడకూడదు. ఆధ్యాత్మికంగా చెప్పాలి అంటే ఎల్లప్పుడూ మనము చురుకుగా ఉండాలి, అన్ని విషయాల పట్ల అవగాహన కలిగి ఉండాలి, ఎల్లప్పుడూ మెలకువ కలిగి ఉండాలి, ఎప్పుడు కూడా మత్తులై ఉండకూడదు. ఇక్కడ నిద్ర అనే మాట అపోస్తలుడైన పౌలు గారు వాడుతున్నారు. ఇంతకంటే ముందే 4వ అధ్యాయం 13లో కూడా మరి ఇంకొక నిద్ర గురించి కూడా ఆయన మాట్లాడుతున్నాడు. అది మరణ నిద్ర గురించి ఆయన మాట్లాడారు. కానీ ఇక్కడ దానికి భిన్నంగా ఇక్కడ వాడినటువంటి నిద్ర ఏమిటి అంటే అలంకార రూపంగా ఆయన వాడారు. అదేంటి? విశ్వాసులమైనటువంటి మనము ఆధ్యాత్మిక జీవితంలో మనము అస్పష్టంగా జీవించకూడదు, ఉదాసీనంగా ఉండకూడదు, అనాసక్తిగా ఉండకూడదు. ఎప్పుడు కూడా ఆత్మీయ స్థితిలో మనము చురుకుగా, ఆసక్తిగా, మెలకువగా ఉండాలి అని ఆయన హెచ్చరిస్తున్నాడు సంఘాన్ని. ఇక్కడ నిద్ర అనేది మన జీవితాలకు ఆశీర్వాదకరంగా ఉండదు. ఈ నిద్ర అజ్ఞానం గురించి మాట్లాడుతున్నది, ఈ నిద్ర అస్పష్టత గురించి మాట్లాడుతున్నది, ఈ నిద్ర సోమరితనం గురించి మాట్లాడుతున్నది. నిద్ర ఎప్పుడు కూడా రక్షణను గురించి మాట్లాడదు. స్పర్జన్ గారు అనే భక్తుడు మరి తన యొక్క ప్రసంగంలో ఒకసారి మేలుకో మేలుకో అనేటువంటి తన ప్రసంగంలో ఒక 3 ప్రాముఖ్యమైన చిత్రాలు నిద్ర గురించి ఆయన ప్రస్తావించారు. అందులో ఒకటి ఏమిటంటే, చెరసాలలో ఒక ఖైదీ ఉరిశిక్ష వేయబడ్డాడు. ఉదయం లేవగానే ఆయనకు ఉరిశిక్ష విధించబడుతుంది. మరి ఆ రాత్రి అంతా కూడా ఆయన ఎంతో కలవరంతో, భయంతో, ఆందోళనతో ఉన్నాడు. ఇంకా రేపు నా మెడకు ఒక త్రాడు బిగించి నన్ను ఉరి తీస్తారు, నేను చనిపోతాను, ఇంకా నేను ఉండను, నా మరణం తర్వాత నేనేమైపోతాను, ఎక్కడికి పోతాను అని తన హృదయంలో అనేకమైనటువంటి ఆలోచనలతో మరి భయపడిపోతున్నాడు. అయితే తన పట్ల ఒక వ్యక్తి శ్రద్ధ కలిగి ఒక క్షమాపణ పత్రాన్ని ఆయన మరి అధికారుల యొద్ద తీసుకున్నాడు. ఆ పత్రాన్ని తెచ్చి కనుక చెరసాలలో మరి ఇచ్చినట్లయితే ఈ శిక్ష రద్దు చేయబడుతుంది. కానీ ఆ క్షమాపణ పత్రాన్ని తీసుకున్నటువంటి వ్యక్తి మరి అధికారులకు అందజేయకుండా ఆ పక్క గదిలో నిద్రపోయాడు ఆ రాత్రంతా. సో ఈ వ్యక్తికి ఎలాంటి ఉపయోగం లేకుండా పోయింది. తనకు క్షమాపణ దొరికినప్పటికీ కూడా ఆ వ్యక్తి ఉరి తీయబడ్డాడు. ఇక్కడ ఇలాంటి మరి సాదృశ్యాలు అనేకము నిద్ర వలన జరిగేటువంటి అనర్థాలను మనము చూడగలం. మన వ్యక్తిగత జీవితంలో కూడా అనేక సార్లు నిద్రావస్థలో ఉంటాము, ఆత్మీయ స్థితిలో అనేక సార్లు అనాసక్తిగా ఉంటాము, మత్తులుగా ఉంటాము, మెలకువ కలిగి ఉండము. ఏం జరుగుతుందో తెలియదు మనకు, ఏమవుతుందో మనకు తెలియదు, అవగాహన ఉండదు. కానీ ఇక్కడ ఆ రీతిగా ఉండకూడదు అంటున్నాడు. అందుకని మనము ఆత్మీయ నిద్రావస్థ అనేటువంటి మత్తును మనము మరి విడిచిపెట్టాలి. దేవుని పట్ల మనం చురుకుగా ఉండాలి, ఆయన కార్యాల పట్ల మనం చురుకుగా ఉండాలి, ఆయన వాక్యం పట్ల మనం ఆసక్తిగా ఉండాలి, ఆయన మందిరం పట్ల మనం ఆసక్తి కలిగి ఉండాలి, మన యొక్క ప్రార్థన పట్ల ఆసక్తి కలిగి ఉండాలి, మెలకువ కలిగి ఉండాలి. యేసు ప్రభువుల వారు కూడా మరి పెందలకడనే ప్రతిరోజు కూడా అరణ్యానికి వెళ్ళి తండ్రి అయిన దేవునితో తన సమయాన్ని గడిపేవాడు. ఎప్పుడు కూడా ఆయన మరి అదమర్చి నిద్రపోతున్నట్లుగా మనం చూడము, ఒక పడవలో తప్ప, గలిలయ సముద్రంలో తుఫాను రేగినప్పుడు. అంటే మన జీవితాలలో చాలాసార్లు మరి మత్తులుగా ఉంటున్నాము, ఈ శరీర కార్యాల పట్ల మత్తులుగా ఉంటున్నాము. అంటే ఆసక్తి కలిగి నైతిక విలువలను మర్చిపోయి మనము వేటి విషయంలో ఆసక్తిగా ఉండాలో ఉండకుండా అనవసరమైనటువంటి విషయాల్లో ఆసక్తికరంగా ఉన్న పరిస్థితులు మనకున్నవి. ఈ యొక్క ఉదయకాల సమయంలో దేవుడు మనందరితో మాట్లాడుతున్నాడు. మనం మెలకువగలిగి ఉందాము, మత్తును అనే దాన్ని విడిచిపెడదాము. మనము చీకటికి సంబంధించిన వారం కాదు, రాత్రికి చెందిన వారము కాదు, మనం దేవుని పిల్లలము, మనము వెలపెట్టి కొనబడినటువంటి వారము. యేసయ్య మనలందరినీ కూడా సిలువలో మరి తన రక్తాన్ని చిందించి వెలగా చెల్లించి మనల్ని కొనుక్కున్నాడు.
మనల్ని తీసుకొచ్చుకున్నాడు తన యొక్క ఇంటిలో మన పిల్లల్ని తన పిల్లలుగా చేసుకోవటానికి. మరి ఈ రీతిగా మనం ఆయనను విశ్వాసం ఉంచుట ద్వారా మనం ఆయన పిల్లలుగా ఆయన కుటుంబంలో చేర్చబడినాము. కాబట్టి ప్రియమైనటువంటి వార్లారా, ఈ ఉదయకాల సమయంలో వాక్యానుసారంగా మనము మత్తును వదులుదాము, నిద్రావస్థ నుంచి బయటకు వద్దాము. వాక్యమందు, ప్రార్థన యందు, మందిరానికి వెళ్ళే విషయంలో మనం ఆసక్తిగా మెలకువగా ఉందాము. ప్రేమ నమ్మకం కలిగిన పరలోకపు తండ్రి పరిశుద్ధుడా, నీకు వందనాలు చెల్లిస్తున్నాము. ఈ ఉదయకాల సమయంలో నాయన మా జీవితాలలో ఒకవేళ మేము నిద్రావస్థలో ఉన్నట్లయితే మేము మెలకువ కలిగి ఉండుటకు, వాక్య విషయంలో, ప్రార్థన విషయంలో ఆసక్తి కలిగి జీవించుటకు సహాయం చేయమని యేసునామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.